వాళ్ళని పడేశారు. ఇది ఎక్కడి న్యాయము? సరెండర్ అవుదామని వచ్చాడు ఆయన. hidma సరెండర్ అవుదామని వచ్చాడు. ఆయుధాలను హ్యాండ్ ఓవర్ చేస్తా, నాతోని పాటు 300 మందిని మీకు సరెండర్ చేస్తాను, 300 ఆయుధాలను కూడా నేను హ్యాండ్ ఓవర్ చేసి సరెండర్ అవుతానని వచ్చినటువంటి హిడ్మాను పట్టుకొని కాల్చి చంపడం ఎంతవరకు సమంజసమని అంటున్నా నేను.
ఇక్కడ
నేను ఇక్కడ నక్సలైట్లకు సపోర్ట్ చేయడం లే. hidma అనే అతను బయటికి వచ్చాడు, నేను సరెండర్ అవుతాను అని వచ్చినటువంటి వాడిని పట్టుకొని అతనితో పాటు ఆరుగురిని పిట్టలను కాల్చినట్టు కాల్చి చంపితే ఇది ఎంతవరకు సమంజసమని అంటున్నా నేను.
సో బండి సంజయ్ ఏమంటా ఉన్నాడు అంటే ఎవరైతే ఇక్కడ సపోర్ట్ చేస్తా ఉన్నారో వాళ్ళంతా అర్బన్ నక్సలైట్లు కావాలని రెచ్చగొడుతున్నారని మాట్లాడుతున్నాడు బండి సంజయ్. సో ఏం చెప్తారు?
ఇప్పుడు అవగాహన లేనటువంటి వాడిని గురించి నేను మాట్లాడను, నేను తర్వాత మాట్లాడితే ఇది పూర్తిగా వినండి, మీ మీడియా ద్వారా ప్రజలకు తెలవాలి.
ఓకే.
హిడ్మాను చంపారు, చంపి తీసుకొచ్చి ఇక్కడ ఆంధ్రలో అడవిలో పడేశారు. ఇక్కడ ఎన్కౌంటర్లు అక్కడనే చేశారు, అక్కడ చంపేసి ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ వేశారు. ఇది ఎక్కడ న్యాయము? hidma అనే అతను అంటే ఈ దేశ ప్రధానమంత్రి, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, కేంద్ర హోమ్ సెక్రటరీ, ఛత్తీస్గఢ్ డీజీపీ ఉచ్చ భయపడ్డరు హిడ్మాకు. ఒకవేళ ఆయన సరెండర్ అయి బయటకు వస్తే, బయటకు వచ్చిన తర్వాత ఆయన పిలుపునిస్తే ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి లక్షలాది మంది బయటకు వస్తారు అనే భయం కూడా వాళ్ళకుంది. hidma గారు సరెండర్ అయి బయటకు వచ్చి ఏదైనా రాజకీయ పార్టీలో ఏరితే, సరెండర్ అయినాక వెంటనే వేరే రాజకీయ పార్టీలో చేరి అక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేసి, మరి ఎమ్మెల్యేగా పోటీ చేస్తాడేమో, అక్కడ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతాడు అనే భయము అమిత్ షా గారికి, దేశ ప్రధానమంత్రి గారికి, కేంద్ర హోంశాఖ సెక్రటరీకి, ఛత్తీస్గఢ్ డీజీపీకి భయం మొదలైంది. ఎందుకంటే hidma గారికి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉన్నట్టు ప్రజలందరూ మద్దతున్నది, ఆ రాష్ట్ర ప్రజల మద్దతుంది. కాబట్టి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెప్పించుకున్నారు కేంద్ర ప్రభుత్వము. తెప్పించుకుంటే hidma గారు బయటికి వచ్చి సరెండర్ అయ్యి బయటికి వస్తే ఆయనకు ప్రజలు బ్రహ్మరథం పడతారు, ప్రజలందరూ ఆయనకు మద్దతు చేస్తారు, ఈ రాష్ట్రం ఆయన కంట్రోల్కి వెళ్ళిపోతుంది, భవిష్యత్తులో వచ్చే ఎన్నికల్లో ఆయన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా కావచ్చు అన్న తర్వాత కేంద్ర ప్రభుత్వము నరేంద్ర మోడీ గారికి అమిత్ షా గారికి ఉచ్చబడ్డది. అంటే మా బీజేపీని ఛత్తీస్గఢ్లో పూర్తిగా భూస్థాపితం చేస్తాడు అనే భయంతోనే ఆయనను ఎన్కౌంటర్ చేశారు. ఇది వాస్తవము. హిడ్మాను ఎన్కౌంటర్ చేయడం మామూలు విషయం కాదు. ఆయన ఎన్కౌంటర్ చేయడం అనేది ఆయనను సరెండర్ అయితేనే బయటికి వచ్చినటువంటి వాడిని పట్టుకొని ఎట్లా మీరు ఎన్కౌంటర్ చేస్తారని నేను అంటున్నా. ఇవాళ కేంద్ర ప్రభుత్వమే కదా, రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలు ఏమని చెప్తున్నాయి? మీరు జనజీవన స్రవంతిలో కలవండి, మీరు ఆయుధాలను అప్పచెప్పి మీరు సరెండర్ కాండి అని చెప్తున్నారు, మంచిదే, దీనికి పూర్తి మద్దతు ఉంది, ఇది వాస్తవం, మంచి పని. కానీ సరెండర్ అవుతారని వచ్చినటువంటి వాళ్ళని ఎందుకు కాల్చి చంపారని నేను అడుగుతున్నా. ఎందుకు కాల్చి చంపారని అడుగుతున్నా. hidma గారితో నాకున్న సంబంధం, ఎందుకంటే ఆయన చాలా చిన్న వయసులో మావోయిస్ట్ పార్టీలో ఏరాడు. మాకు 2006-7లో నాకు చాలా దగ్గర. ఆయనకు కతలపూర్, కరీంనగర్ జిల్లాలో కతలపూర్, మల్లాపూర్, కొరుట్లమెట్పల్లి అడవులలో అక్కడికి వచ్చాడు. కాటారం, మహాదేవ్పూర్ అడవులలో పనిచేశాడు. ఆయన చాలా నీతి నిజాయితీగా కష్టపడి పనిచేసేటువంటి వాడు. ఆయన ఆదివాసుల కోసం, గిరిజనుల కోసం, మధ్యతరగతి వాళ్ళ కోసం కష్టపడి పనిచేసేవాడు. మరి అట్లాంటి వాడిని మీరు తీసుకుని ఎన్కౌంటర్ చేసిందంటే ఎంతవరకు సమంజసమని నేను అడుగుతున్నా, ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతున్నాం. మీరు సరెండర్ కమ్మని చెప్పి అంటే ఒక ఆదివాసి బిడ్డనే కదా, ఒక ఆదివాసి బిడ్డనే కదా మీరు చంపింది. ఆశన్న సరెండర్ అవ్వడానికి వస్తే మరి ఎందుకు చంపలేదు? మరి మల్లోజులు కూడా వచ్చిండు కదా. నేను అనేది ఆ ఉద్దేశం కాదు, మీరు వాళ్ళందరూ సరెండర్ అయ్యిండ్రు కదా, మరి వాళ్ళని ఎందుకు నువ్వు ముట్టలేదు? ఇప్పుడు ఎంతోమంది సరెండర్ అవుతున్నారు కదా, మరి వాళ్ళని అందరూ ఎందుకు ముట్టలేదు? ఒక్క ఆదివాసి బిడ్డ hidma ను ఎందుకు చంపవలసి వచ్చింది మీరు? అంటే మీకు ఆదివాసుల మీద, గిరిజనుల మీద, దళితుల మీద, మధ్యతరగతి వాళ్ళ మీద ఎంత కక్ష ఉంది మీకు, ఎంత విషం కక్కుతున్నారు మీరు? నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, ఇది ఎంతవరకు కరెక్టు? మీరు సరెండర్ కమ్మన్నారు, ఓకే మంచిది, సరెండర్ అవడానికి వస్తున్నారు కదా, జనజీవన స్రవంతిలో గెలవడానికి వచ్చినటువంటి hidma ను మీరు పట్టుకొని కాల్చి చంపిరంటే ఎంతవరకు సమంజసమని దానికి జవాబు చెప్పాలి. ఇయ్యలో మీకు ఆ hidma అంటేనే ఉత్సాహ, ఆ భయం కొద్ది చంపారు. ఆయన పులిబిడ్డ కాబట్టి చంపారు మీరు. ఏం తమాషలా? ఇయ్యలో అందరూ కూడా మొత్తము మేము కూడా అంటున్నాము, మేము కూడా చెప్పాము, ఇవాళ తెలంగాణలో ఆంధ్రలో నక్సలిజం లేకుండా పోయింది. ఆనాడు 55 మందిని సరెండర్ చేశాము. ఇది నక్సలిజం కరెక్ట్ కాదు, మావోయిస్టు సిద్ధాంతం కరెక్ట్ కాదు, అంబేద్కర్ సిద్ధాంతం కరెక్టు అని చెప్పి మేము చెప్పడం జరిగింది. ఆనాడు 55 మందిని సరెండర్ చేశాము. ఇది కరెక్ట్ కాదు, తుపాకులు చేత పట్టుకోకూడదు, తుపాకీతోని రాజ్యం రాదు. మనం ఖచ్చితంగా సామాజిక న్యాయం జరగాలంటే ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, మైనార్టీలకు సామాజిక న్యాయం జరగాలంటే ఖచ్చితంగా రాజకీయ అధికారం ముఖ్యము. అధికారం చేతులుంటేనే ఈ ప్రజలకు న్యాయం చేయొస్తుంది మనం అనే ఆ లక్ష్యంతో అంబేద్కర్ సిద్ధాంతాన్ని నమ్ముకొని రండి, భారత రాజ్యాంగాన్ని నమ్ముకొని బయటికి రండి అని చెప్పి ఆనాడే ఒక 55 మందిని సరెండర్ చేయించాను. ఇది వాస్తవం.
ఇక్కడ 2004లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ పీరియడ్లో శాంతి చర్చలకు పిలిచింది.
అవును,
మరి ఇప్పుడు ఎందుకు బీజేపీ ఎందుకు పిలవట్లేదు అంటారు? ఏంది కుట్ర ఏందన్న?
శాంతి చర్చలకు పిలవలేదు, వాళ్ళు శాంతి చర్చలకు పిలవాలి. ఓకే, శాంతి చర్చలకు పిలవకుండా వాళ్ళందరూ సరెండర్ అవ్వడానికి వస్తున్నారు కదా. ఇప్పుడు గణపతి అన్న గారు మేము కూడా పిలుపునిస్తున్నాం. ఇలా కేంద్ర కమిటీ, కేంద్ర కార్యదర్శి, మాజీ కార్యదర్శి గారు గణపతి గారు, అలాగే ముప్ప లక్ష్మణరావు గారు, మా కరీంనగర్ ముద్దు బిడ్డ, సారంగపూర్ మండలం, ఆయనను సరెండర్ కమ్మని చెప్తున్నాము, రమ్మని చెప్తున్నాము. పెద్ద ఆయన రమ్మని చెప్తున్నాము. అదేవిధంగా రాజిరెడ్డి అన్నను రమ్మని చెప్తున్నాము, జగనన్న రమ్మని చెప్తున్నాము, సాగరన్న రమ్మని చెప్తున్నాము. వాళ్ళంతా కేంద్ర కమిటీ మెంబర్లు, వాళ్ళందరూ కూడా రండి బయటకు, జనజీవన స్రవంతిలో కలిసి ఆ సామాజిక వర్గాలకు అందరికీ న్యాయం జరిగేటట్టు, బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనార్టీలకు అందరికీ కూడా ఈ అందరికీ సామాజిక న్యాయం జరిగే విధంగా చూడాలంటే మీరు బయటికి రండి. బయటికి వస్తే రాజకీయాల్లో, రాజకీయ పార్టీలలో చేరండి, అధికారం చేతులకు తీసుకోండి, ప్రజలకు న్యాయం చేస్తే దీని ద్వారా అవుతుంది కానీ తుపాకీ ద్వారా ప్రజలకు న్యాయం జరగదు అని చెప్పి మేమే చెప్తున్నాం కదా. వాళ్ళందరినీ కూడా సరెండర్ కమ్మని చెప్తున్నాం కదా. కానీ సరెండర్ అవుతారని వచ్చే వాళ్ళని ఎన్కౌంటర్ చేయడం కరెక్ట్ కాదా అంటున్నా నేను. ఎన్కౌంటర్ చేయడం కరెక్ట్ కాదు. మేము నక్సలిజాన్ని, మావోయిజాన్ని సమర్థిస్తలేను. ఆ సిద్ధాంతాన్ని నమ్ముకొని తుపాకులు చేతిలో పట్టుకోమని చెప్తలేను. తుపాకీ ద్వారా ఏది కూడా సాధ్యం కాదు, అది మాకు కూడా తెలుసు. ప్రజలకు న్యాయం జరగాలి, అట్టడుగు వర్గాలకు న్యాయం జరగాలంటే ఖచ్చితంగా భారత రాజ్యాంగాన్ని నమ్ముకోవాలి, అంబేద్కర్ సిద్ధాంతాన్ని నమ్ముకోవాలి. అన్ని వర్గాలకు కూడా రాజకీయ అధికారం ముఖ్యము. రాజకీయ అధికారం చేతులుంటేనే అట్టడుగు వర్గాలకు న్యాయం జరుగుతుంది. కాబట్టి మిమ్మల్ని బయటకు రమ్మని మేమే కోరుకుంటున్నాం. అట్లాంటిది పోయి hidma ని చంపితే ఒక ఆదివాసి బిడ్డను, ఆమె రాష్ట్రపతి గారు ఉన్నారు, మేము కోరుకుంటున్నాం, అమ్మా ఒక ఆదివాసి బిడ్డను, నీ సామాజిక వర్గానికి సంబంధించిన బిడ్డను కష్టపడి మట్టిలో మట్టి తిని మట్టి గక్కి మట్టి పని చేసినటువంటి ఒక hidma ను ఆదివాసుల కోసం, గిరిజనుల కోసం, దళితుల కోసం, మరి అట్టడుగు వర్గాల కోసం పనిచేసిన hidma ను చంపితే ఒక్క మాట కూడా మీరు ఎందుకు మాట్లాడలేం లేదు? నువ్వు ఆదివాసి బిడ్డవే కదా రాష్ట్రపతి గారు, ఎందుకు మాట్లాడడం లేదని నేను అడుగుతున్నా. హిందూ బిడ్డనే కదా ఆమె కూడా, ఇప్పుడు hidma కూడా హిందూ బిడ్డనే కదా, మరి గణపతి గారు కూడా హిందువే కదా, కేంద్ర కమిటీ మల్లోజులు కూడా హిందువే కదా, ఆశన్న కూడా హిందువే కదా, ఇప్పుడు కేంద్ర కమిటీలో ఉన్నట్టు రాజిరెడ్డి కూడా హిందువే కదా. వీళ్ళంతా ఈ భూమి, ఈ భారతదేశ బిడ్డలే కదా, ఈ దేశానికి భూమి పుత్రులే కదా, హిందూ బిడ్డలే కదా. మరి వీళ్ళను చంపడం సమంజసం కాదు అని నేను అంటున్నా.